రాత్రి పది గంటల ఇరవై నిమిషాలు హోటల్ రూంలో ఫోన్ దగ్గర అసహనంగా కూర్చున్నాడు ఆకాష్. అప్పటికి పదిసార్లు ట్రై చేశాడు. నెంబర్ కనెక్ట్ కావడం లేదు. ప్రతిసారి ఆపరేటర్ ఫోన్ని ఎవరూ లిఫ్ట్ చేయడం లేదని చెబుతోంది. బ్లేడీ షిట్, ఏమైంది వర్షకి? పొద్దున్న, మధ్యాహ్నం, సాయంత్రం, ఇప్పుడు ఒక్కసారి కూడా ఫోన్ లిఫ్ట్ చేయలేదంటే ఏం చేస్తోంది అసలు? ఒకవేళ ఇంట్లో లేదా? రాత్రి పది దాటినా ఇంటికి రాకుండా ఎక్కడికి వెళుతుంది? It's impossible. అసహనంగా సోఫాలో కదిలాడతను. సరిగ్గా నిమిషం తర్వాత సోఫాలోంచి ముందుకు వంగాడతను, మరోసారి ట్రై చేయమని ఆపరేటర్ని రిక్వెస్ట్ చేయడం కోసం. అర్జెంటుగా సూట్ కేసులోని బట్టలు సర్దు, అలాగే వాడివి కూడా. అతని ప్రతి ఆర్డర్ని నిస్సహాయంగా అమలు చేస్తోంది వర్ష. తను ఏమాత్రం ఎదురు తిరిగినా దారుణమైన ఫలితాన్ని రుచి చూడాల్సి వస్తుందని ఆమె ఇన్స్టింక్ట్ హెచ్చరిస్తోంది. నాలుగు జతల బట్టలు ఆకాష్వి నా కోసం. వణికే చేతులతో సూట్ కేసు సర్దుతోంది వర్ష. దాదాపుగా ఫెయింట్ అయ్యేంతగా గజగజా వణికిపోతున్నాడు శ్రీకాంత్. భయంతో వాడి లాగు తడిసిపోయింది. ఎడమ చేతి మీదుగా వెచ్చటి తడి తాకగానే కంపరంగా చేతిని వెనక్కి లాక్కున్నాడు రాజ్. స్టూపిడ్, పాస్ పోసావు కదూ హోంకరిస్తూ చూశాడు. గోల్డ్ కలర్ ఫుల్ కోటు ఎడమ చేతి మీద తడితడిగా అయింది. పాము బుసలా ధ్వనిస్తోన్న గురురాజు స్వరాన్ని వింటూనే పూర్తిగా బ్రేక్ అయిపోయాడు నాలుగేళ్ల శ్రీకాంత్. అప్పటిదాకా బిగబట్టుకున్న వాడు కట్టలు తెంచుకుని లాగు క్షణాల్లో తడిపేశాడు. డొక్కలు వెక్కిళ్లతో అదిరిపడుతున్నాయి. ఛీ, ఈడియట్! విసురుగా వాడి రెక్క పట్టుకుని వర్షవైపు తోశాడతను అసహ్యంగా చూస్తూ. క్విక్, వాడి డ్రెస్ మార్చు, ఫాస్ట్! ఒక్కసారిగా తల్లి స్పర్శ శరీరాన్ని తాకగానే రెండు చేతులతో ఆమెని కరుచుకుపోయాడు బోవురుమంటూ శ్రీకాంత్. Shut up bastard! విసురుగా వాణ్ణి బలంగా లాగాడు రాజు వర్ష చేతుల్లోంచి. మరింత గట్టిగా కరిచి పట్టుకుని వాడి తలని తన గుండెల్లోకి హత్తుకుంది వర్ష. వండర్ఫుల్! నిన్ను కౌగులించుకుంటే ఎంత హాయిగా ఉంటుందో నీ కొడుకుని చూస్తేనే తెలుస్తుంది. You are mad! ఏడుస్తూ తలెత్తింది వర్ష. ఎస్ I am. అందుకే నన్ను రెచ్చగొట్టకు. నీ కొడుకుని ఏమీ చేయను. Dress up quickly. ఈ చీర బాగానే ఉంది. Do what I say గద్దించాడు. గద్దిస్తూనే తెరుచున్న బీరువాలోంచి హ్యాంగర్కి వేలాడుతున్న రెడ్ కలర్ మైసూర్ క్రేప్ చీరని ఆమె భుజం మీదకి విసిరేస్తూ అన్నాడు. క్షణాల్లో నువ్వు ఈ చీర కట్టుకుని తయారుకా. తల్లి గుండెల్లో దాక్కున్న శ్రీకాంత్ తన భుజాల్ని పట్టి బలంగా తను లాగుతుంటే భయంతో గింజుకుంటున్నాడు. అంత విపత్కర పరిస్థితుల్లోనూ వాడి నాలుగేళ్ల పసి హృదయానికి అర్థమైంది తను ఏమాత్రం అరిచే ప్రయత్నం చేసినా ఫలితం దారుణంగా ఉంటుందని. అటాచ్డ్ బాత్రూం వైపు అడుగులు వేయబోతూ ఆగిందామె. రాజ్, నా మాట విను. మమ్మల్ని ఎత్తుకెళితే నువ్వు తప్పకుండా పట్టుపడతావు. ఈసారి ఏడేళ్లకి పైనే శిక్ష పడచ్చు. Shut your bloody mouth. ఒక్క తోపు తోసాడామెని రాజ్. ఆ ఊపుకి సరాసరి తెరుచుకున్న అటాచ్డ్ బాత్రూం తలుపుని తోసుకుని సింకు మీద పడబోయిన వర్ష అతి కష్టం మీద నిలదొక్కుకుంది. ఒక్క క్షణం బాత్రూం డోర్ని లోపల నుంచి క్లోజ్ చేసేసుకుని తను హెల్ప్ కోసం బిగ్గరగరిస్తే కాని శ్రీకాంత్ ఆ ఆలోచన మనసులోకి రాగానే నిస్సహాయంగా మారిపోయిందామె. నైట్ డ్రెస్లోంచి చీరలోకి మారుతుంటే అసహ్యంతో కంపరంతో ఆమె మనసు ముడుచుకుపోతోంది. ఆ చీర ఆ చీర తన ఆరో మ్యారేజ్ డేకి ఆకాష్ ప్రజెంట్ చేసింది. ఆ చీరతో రాజు ముందుకు వెళ్లడం ఎలా? కమౌట్ క్విక్లీ అరిచాడు రాజు బయట నుంచి. కంగారుగా చీర చుట్టుకుని బయటకొచ్చింది వర్ష క్షణాల్లో. బయటకొచ్చిన ఆమెని రెప్పవాల్చకుండా చూశాడు రాజు. వండర్ఫుల్. అతని కళ్లల్లో మెరుపును చూడగానే చీర కొంగుని మరింతగా భుజాల చుట్టూ లాక్కుంది వర్ష. ఫ్రిడ్జ్లో తినేందుకేమున్నాయి? అర్థం కానట్టు చూసిందామె. ఆమె జవాబు కోసం ఎదురు చూడకుండానే శ్రీకాంత్తో సహా ముందు గదిలో ఉన్న ఫ్రిడ్జ్ వైపు కదిలాడు రాజు. కదులుతూనే అన్నాడు, ఆ సూట్ కేసుతో నా వెనకరా, నో చీప్ ట్రిక్స్. నిలువెత్తు రాజు చంకలో కోడి పిల్లలా చిక్కుకుపోయిన శ్రీకాంత్ని చూస్తున్న వర్షకి అర్థమైపోయింది ఇక అతని ఆదేశాన్ని పాటించడం తప్ప తనకి మరో మార్గం లేదని. కేవలం రెండే రెండు నిమిషాల్లో ఫ్రిడ్జ్లోంచి bread, jam bottle, spoon, apples, రెండు వాటర్ బాటిల్స్ ని ఓ బుట్టలోకి సర్దింది వర్ష. కేవలం ఆ రంగుళాల కత్తిమొనతో శాసించి భయపెట్టిన ఆమెలో నిస్సహాయతను సృష్టించాక అతని ముఖం విజయగర్వంతో మెరిసింది. మెయిన్ డోర్ తెరుస్తుంటే వర్ష కుడి చేతి వేళ్లు వణికాయి. తలుపులు తెరవగానే చలిగాలి రివ్వున ఆమె ముఖాన్ని తాకింది. రాత్రి పదిన్నర గంటల వేళకి ఓ చేతిలో సూట్ కేసుతో మరో చేతితో తినుబండారాలున్న బాస్కెట్తో నడుస్తున్న ఆమెని, ఆమెకి రెండే అడుగుల వెనగ్గా ఖరీదైన సూట్తో బూట్లను టకటకలాడిస్తూ నాలుగేళ్ల బాబుని ఎత్తుకున్న అతన్ని దూరం నుంచి చూస్తే ఎవరైనా భార్యాభర్త అని అనుకుంటారు. అనుకోవాలన్నదే అతని ప్లాన్. మరోసారి ట్రై చేసిన లైను దొరకపోవడంతో ఆపరేటర్ రూమ్ కనెక్షన్లో చెప్పింది ఆకాష్తో. లైను కనెక్ట్ కావడం లేదు sir, I think the phone is engaged. ఉసూరుమంటూ bed మీదకి వాలిపోయాడు ఆకాష్. అయితే ఫోన్ ఎంగేజ్డ్ కాదని బెడ్రూమ్లోంచి వస్తూ కావాలనే గురురాజ్ రిసీవర్ని తీసి పక్కన పెట్టేశాడని అతనికి తెలీదు. చీకటి విరబోసుకున్న దెయ్యంలా కనిపిస్తుంటే గ్యారేజ్ దగ్గర ఆగింది వర్ష. గ్యారేజ్ లాక్ తెరిచే క్షణంలో కూడా ఆమెలో ఆశ మిణుకు మిణుకుమంటూనే ఉంది. ఆఖరి క్షణంలోనైనా ఎవరైనా తమని రక్షించడానికి వస్తారని. అప్రయత్నంగానే ఆమె కళ్ళు సువర్చల ఆంటీ ఇంటికేసి తిరిగాయి. మసక వెలుతుర్లో ఆ ఇల్లు ప్రశాంతంగా నిద్రలో మునుగుంది. కమాన్ వర్ష, కారు బయటికి తీ. కీ బంచిని ఆమె మీదకి విసిరేస్తూ ఆజ్ఞాపించాడు గురురాజు. బయటకొచ్చేదాకా గింజుకోవడానికి ప్రయత్నించిన శ్రీకాంత్కి లీలగా అర్థమైంది ఆ ఆగంతకుడు తమని ఎక్కడికో బలవంతంగా తీసుకుపోతున్నాడని. ఊహించని ఆ పరిణామంతో మరింతగా మానుపడిపోయాడు. షాక్తో చలనాన్ని కోల్పోయినట్లు వెర్రిగా చూస్తూ ఉండిపోయాడు రాజు భుజాల మీద నుంచే. ఇగ్నిషన్లోకి కీని పోనిచ్చి ట్విస్ట్ చేస్తూ కూడా వర్ష భగవంతుడిని ప్రార్థిస్తోంది, దేవుడా కారుని స్టార్ట్ కానీయకు అని.
సరికొత్త రెడ్ కలర్ మారుతి వ్యాన్ అది. ఊరికెళ్లే ముందు ట్యాంకు ఫుల్గా పెట్రోల్ కొట్టించాడు ఆకాష్. బ్యాక్ డోర్ తెరిచెక్కాడు రాజు. అతని పక్కనే శ్రీకాంత్. స్టార్ట్ చేయి, సూట్ కేసుని పళ్ల బ్యాగ్ని పక్కకు తోస్తూ తాపీగా చెప్పాడు రాజు. అతని కుడి చేతిలో కత్తి ఏ క్షణాన్నైనా శ్రీకాంత్ పేగుల్ని చీల్చేసేందుకు సిద్ధంగా పొట్టకి అంగుళం దూరంలో ఉంది. తను తన కిడ్నాప్కి తనే డ్రైవ్ చేస్తూ సహకరించాల్సి రావడం, అది తన కొడుకు ప్రాణాల్ని పణంగా పెట్టి. భగవంతుడా, మరోసారి ప్రార్థించిందామె. భగవంతుడు ఆమె మొరని వినలేదు. బజ్జుమనే శబ్దంతో మారుతి వ్యాన్ స్టార్ట్ అయింది. స్టీరింగ్ని పట్టుకున్న ఆమె చేతివేళ్లు కంపిస్తున్నాయి. అంత చలిలోనూ స్వేదం ఆమె నుదుటి మీద నుంచి చుక్కలుగా జారిపడుతోంది. ఈ స్థితిలో తను డ్రైవ్ చేయలేదని ఎలా చెప్పాలసలు? తనేం చెప్పినా అతను వినే స్థితిలో లేడని పూర్తిగా అర్థమైపోయింది ఆమెకి. అదే క్షణంలో ఓ విషయం గుర్తుకొచ్చిందామెకి. గురురాజుకి కారు డ్రైవింగ్ తెలియదని, జైల్లో పడేదాకా సైకిల్ తప్ప స్కూటర్ డ్రైవింగ్ కూడా అతనికి చేత కాదు. తన చేతిలో స్టీరింగ్ ఉంటే ఏ చిన్న ఛాన్స్ దొరికినా తప్పించుకునే ప్రయత్నం చేయొచ్చు. ఆ ఊహకే కొత్త ఊపిరి ఆమెలో మెదిలింది. సరిగ్గా అదే క్షణంలో పది గరుకైన చేతివేళ్లు ఆమె భుజాల వెనకగా గుచ్చుపట్టుకున్నాయి బలంగా. ఆ స్పర్శతో పాటే రాజ్ గొంతు వినిపించింది కూలుగా. వర్ష, స్టీరింగ్ నీ చేతుల్లో ఉందని పిచ్చి ప్లాన్స్ ఏమీ ఆలోచించుకో. నీ ప్రాణాలు నా చేతుల్లో, నీ కొడుకు రూపంలో ఉన్నాయని మరిచిపోకు. అది హెచ్చరికో శాసనమో అర్థమయ్యేలోగానే భుజాల మీద నుంచి చేతుల్ని తీసేశాడు గురురాజు. ఒక్క క్షణం ఆ మాటల వెనక అర్థం స్ఫురించగానే గెడ్డకట్టిన మంచుగడ్డలు కరిగి రక్తనాళాల్లోకి చీల్చుకుపోతున్నట్లుగా జలదరించింది ఆమె శరీరం. కమాన్ వర్ష, ఇక్కడి నుంచి సరాసరి. చెప్పను, స్టీరింగ్ మాత్రమే నీ చేతుల్లో ఉంది. ఈ క్షణం నుంచి కంట్రోల్ చేసేది నేను. Come on, drive to the left హెచ్చరిస్తున్నట్టుగా ధ్వనించింది గురురాజు కంఠం. గుండె లోతుల్లో సృష్టింపబడ్డ కలవరం, ఏమీ చేయలేని తన నిస్సహాయత, ఉక్రోషం, కసి అన్నింటినీ పెనవేసుకున్న ఆవేశంతో మారుతీ వ్యానిని సర్రున ఎడంవైపుకు తిప్పింది వర్ష. సరిగ్గా అదే సమయానికి అబ్బా! గాఢ నిద్రలో ఉన్న సువర్చల భర్త హఠాత్తుగా కళ్ళు తెరిచాడు. గుండె లోతుల్లోంచి సన్నటి మంట, తెరలు తెరలుగా ఊపిరితిత్తుల మధ్య ఎవరో బలంగా కర్కశంగా నొక్కేస్తున్నట్టు నొప్పి. తెరుచుకున్న ఆయన కళ్ళు నాలుగడుగుల దూరంలో బెడ్ మీద నిద్రపోతున్న సువర్చలకేసి తిరిగాయి. అంత బాధలోనూ ఆయన కళ్ళకి సువర్చల అపురూపంగా కనిపించింది. యాభై ఏళ్ల వయసుకే వార్ధక్యం ముంచుకొచ్చినట్టు జుట్టంతా నెరిసిపోయి పెరాలసిస్తో కాలు చెయ్యి పడిపోయి జీవోత్సవంలా మారిపోయిన తనని ఐదేళ్లుగా ఓపిగ్గా భరిస్తూ సేవలు చేస్తూ సు సువర్చల ఆయాసాన్ని ఆపుకుంటూ పిలిచాడాయన కుడి చేత్తో గుండెల్ని పట్టుకుంటూ. మాగన్నుగా నిద్రపడుతుందప్పుడే సువర్చలకి. బలహీనంగా పెదవి దాటని పిలుపు ఆమెని లేపలేకపోయింది.
ఈసారి మరింతగా గుండెని తలుపు చెక్కల మధ్య బిగిస్తున్నట్టు గిలగిల్లాడుతున్నాడాయన. బెడ్ మీద కేవలం నాలుగే అడుగుల దూరంలో పడుకున్న సువర్చల్ని లేపాలని సర్వశక్తుల్ని కూడదీసుకుని ప్రయత్నిస్తున్నాడాయన. అయినా లాభం కనిపించడం లేదు. సు సువర్చల పెదాలు సహకరించడం లేదు. కళ్ళు మాత్రం గాజు గోళాల్లా నిస్తేజంగా చూస్తున్నాయి నిద్రలో ఉన్న ఆమె వైపు. ఒక్కసారి సువర్చల వెళ్ళిపోతున్నాను లేవవు. గుండె భగ్గున మండుతుంటే మనసు విలవిల్లాడుతుంది. జీవితపు ఆఖరి క్షణాల్లో ఉన్నట్టు అర్థమైపోయింది ఆయనకి. ఆఖరి ప్రయత్నంగా బెడ్ మీదున్న టార్చ్ లైట్ స్విచ్ని నొక్కడానికి పళ్ల బిగువున ప్రయత్నిస్తున్నాడు. ఎడమ చెయ్యి అవిటిది, కుడి చేతిని గుండె మీద నుంచి తీస్తే అదే ఆఖరి క్షణం అవుతుందనే భయం. ముప్పై ఏళ్లపాటు తన జీవితంలో భాగం పంచుకున్న తన భార్యకి ఆఖరిసారి వీడుకోలుగా వెళుతున్నానని చెప్పలేకపోతున్నాననే దుఃఖం, నిస్సహాయత కళ్లల్లో నీళ్లు తిరుగుతున్నాయి. మంట, బాధ, నొప్పి. నీరసంతో శుష్కించిపోయిన శరీరంలో సర్వశక్తుల్ని కూడగట్టుకుంటూ గుండెల మీద నుంచి అతి కష్టం మీద వణుకుతున్న కుడి చేతిని టార్చ్ లైట్ మీద వేశాడాయన, బరువుగా ఊపిరి బిగబట్టి. అంతే, పట్టు తప్పిన గుండె ఆగిపోయింది శాశ్వతంగా. స్టీరింగ్ వీల్ని పట్టుకున్న వర్ష చేతుల మధ్య స్వేదం అలుముకుంటోంది. ఓరగా భుజం మీద నుంచి వెనక్కి చూసిందామె. భయంతో ప్యారలైజ్ అయిపోయిన శ్రీకాంత్ గురురాజు ఒళ్ళో చెమట ముద్దలా పడుకున్నాడు కదలకుండా. అంత చీకట్లోనూ రాజు కుడి చేతిలో కత్తి తళతళా మెరుస్తోంది శ్రీకాంత్ చొక్కా వెనక నుంచి. అసలు ఏమాత్రం గోల చేయకుండా శ్రీకాంత్ గురురాజు చేతుల్లో ఎందుకు కదలకుండా ఉండిపోయాడో ఆమెకు అర్థం కావడం లేదు. రాజు చేతిలో కత్తి వాడి పసి మనసుని పూర్తిగా టెర్రరైజ్ చేసుంటుంది. ఆ ఆలోచన మనసులో మొదలవగానే వాడి పట్ల జాలితో నిండిపోయింది ఆమె మనసు. రోడ్ల మీద జనసంచారం ఏమాత్రం లేదు. నిర్మానుష్యంగా ఉన్న రోడ్ల మీద నుంచి మారుతి వ్యాన్ మెత్తగా పోతోంది. స్ట్రీట్ లైట్స్ వచ్చినప్పుడల్లా వెనక సీట్లో భావరహితంగా చూస్తున్న రాజు ముఖం కనిపిస్తోంది. ఇంకా స్పీడ్ ఉన్నట్టుండి అరిచాడు రాజు కోపంగా. విసురుగా ఓసారి తల తిప్పి చూసి గేరు మార్చింది వర్ష. ఒక్కసారి శ్రీకాంత్ని తన ఒడిలోకి తీసుకుని వాడికి ధైర్యం చెప్పాలని, బిగ్గరగా అరవాలని, సడన్ బ్రేక్తో కారాపి జనాల మధ్యకి పారిపోవాలని రకరకాల ఆలోచనలు. కానీ ఏం చెయ్యాలన్నా శ్రీకాంత్ ప్రాణాలకి ప్రమాదం. అసలేంటి గురురాజు ధైర్యం? చెక్ పోస్టు దగ్గరైనా తప్పనిసరిగా కారుని ఆపక తప్పదు. అప్పుడు ఏమాత్రం ఛాన్స్ దొరికినా తను తప్పించుకోగలిగితే, లేదా ప్రమాదాన్ని సంకేతం ద్వారా ఏ పోలీసుకైనా సూచిస్తే అసలేం చేయబోతున్నాడు తను? తమని కిడ్నాప్ చేసుకుని ఎక్కడికి తీసుకుపోతున్నాడు? ఇంటి తలుపులు కూడా వేసే అవకాశం ఇవ్వలేదు. లైట్లు కూడా ఆఫ్ చేయనీలేదు. తెరుచుకున్న ఇంట్లో దొంగలు పడితే ప్రమాదం కాదు? కానీ ఇంతకన్నా విపత్కరమైన స్థితి ఏముంటుంది? డాష్ బోర్డు మీదున్న ఎలక్ట్రానిక్ క్లాకు కేసి చూపుల్ని కదిలించింది వర్ష. పదకొండు ఐదు. అడపాదడపా ఎటు వెళ్లాలో డైరెక్షన్స్ ఇవ్వడం తప్ప మాట్లాడడం లేదు రాజు. ఆ నిశ్శబ్దం మరింతగా అలజడిని సృష్టిస్తుంది ఆమెలో.
సిటీ సెంటర్స్లో తప్ప నిర్మానుష్యంగా ఉన్న రోడ్ల మీద డ్రైవ్ చేస్తూ ఎప్పుడూ రాలేదు వర్ష. ఆ రోడ్డు కొత్తగా ఉంది. వేళ్లు వణుకుతున్నాయి స్టీరింగ్ మీద. ఉండుండి లారీలు సరున ఓవర్టేక్ చేస్తున్నాయి ఆ కారుని. చలిగాలి రివ్వున దూసుకొస్తోంది నిలువునా వణికిస్తూ. సరిగ్గా అప్పుడు కారులో పేర్కొన్న నిశ్శబ్దాన్ని ఛేదిస్తూ గురురాజు పేదాలు మెల్లగా విడిపడ్డాయి. మరో రెండు నిమిషాల్లో చెక్ పోస్ట్ వస్తుంది, బాగా గుర్తుంచుకో. నువ్వు ఏ ట్రిక్స్ చెయ్యాలని చూసినా ఫలితాన్ని నీ కొడుకు అనుభవిస్తాడు. అఫ్కోర్స్ పోలీసులు నన్ను కాల్ చేసినా నా ప్రాణం పోయేది నీ శ్రీకాంత్ గుండెల్లో ఈ కత్తిని దింపేశాకే. So don't make me mad. వింటున్న వర్షకి స్పష్టంగా అర్థమవుతోంది అది కేవలం బెదిరింపు మాత్రమే కాదని, అవసరం వస్తే అతను అన్నంత పని చేసి తీరతాడని. నిద్రలో బద్ధకంగా ఇటువైపుకి ఒత్తిగిలింది సువర్చల. కళ్ల మీదకి వెలుగు ఫోకస్ అవుతున్న ఫీలింగ్. చాలా దగ్గరలోంచి టార్చ్ లైటు సూటిగా ఆవిడ కనురెప్పల మీదకి గుచ్చుతోంది. అసహనంగా కదులుతూ నిద్రలోంచి మేల్కొంటూ కనురెప్పలు తెరిచింది సువర్చల. సూటిగా కంటికి ఫోకస్ అవుతున్న టార్చ్ లైట్ వెలుతుర్ని చూడగానే విసుగ్గా లేచిందామె. నిద్రలో భర్త చెయ్యి టార్చ్ లైట్ బటన్ మీద పడి లైటు ఫోకస్ అయ్యుంటుంది అనుకున్న ఆవిడ కొద్దిగా ముందుకి చేతిని చాపి టార్చిని ఆఫ్ చేయబోయింది. సరిగ్గా అప్పుడు పడింది సువర్చల దృష్టి అసహజంగా కనిపిస్తోన్న భర్త ముఖం మీదకి. అంతే, గబాల్న ఆయనకి దగ్గరగా జరిగి ముఖంలో ముఖం పెట్టి చూసింది. ఏదో అనుమానం మనసు లోతుల్లోంచి భయపెడుతుంటే ఒక్క ఉదుటున లేచి లైటు వేసింది. లైటు వెలుగులో చలనాన్ని కోల్పోయిన ఆయన శరీరం, కొద్దిగా తెరుచుకున్న నోరు, శూన్యంలోకి చూస్తున్నట్టు కళ్ళు. ఆవిడ గుండె జల్లుమంది. ఏ ఏమండి? రెండు చేతుల్ని ఆయన ముఖానికి దగ్గరగా చేర్చి చెంపల్ని స్పృశిస్తోంది. మనసులో భయాన్ని ఆశ బలహీనంగా తోసేస్తుంటే కదలికలేని ఆ శరీరాన్ని చూడగానే అర్థమైపోయింది ఆవిడికి. అర్థమైన మరుక్షణం ఒక్కసారిగా నిశ్చేష్టత చుట్టుముడుతుందామెని. అరక్షణం తలని విదిల్చి లేచి కంగారుగా ఫోన్ దగ్గరికి పరిగెత్తింది, తమ ఫ్యామిలీ డాక్టర్ జనార్దన్ గారికి ఫోన్ చేయడం కోసం. ఒకటి రెండు మూడు ఫోన్లో ఎంగేజ్ సౌండ్స్ ఆగడం లేదు. ఫోన్ అవుట్ ఆఫ్ ఆర్డర్ అయితే తప్ప ఆ సౌండ్స్ వినిపించవు. భగవంతుడా, ఫోన్ కూడా ఇప్పుడే పాడవ్వాలా విలపిస్తోంది ఆవిడ మనసు. భర్తలో ఇంకా ఆఖరి ప్రాణం మిగులుంటే దాన్నైనా బ్రతికించుకోవాలనే వెర్రి ఆరాటంతో. సరిగ్గా అప్పుడు కనిపించింది ఆమెకి వాళ్ల బెడ్రూమ్ కిటికీలోంచి సూటిగా కనిపిస్తోన్న వర్ష వాళ్ళింటి బెడ్రూంలోంచి వెలుగుతున్న లైటు. అంతే, క్షణం కూడా ఆలస్యం చేయలేదావిడ. జీవితంలో మొదటిసారిగా వాళ్ళింట్లోకి ప్రవేశించింది. ఒక్కసారి ఫోన్ చేసి డాక్టర్ జనార్దన్ని రప్పించగలిగితే ఆశ మిణుకు మిణుకుమంటోంది ఆవిడలో, గాల్లో రెపరెపలాడుతున్న దీపంలా. కారు చెక్ పోస్ట్ని సమీపిస్తుంటే వర్షలో ఆందోళన మరింతగా ఎక్కువైంది.
ఒక్కో క్షణం గడిచిపోతుంది ఆమెలో టెన్షన్ని రెట్టింపు చేస్తూ. దూరంగా కనిపించిన చెక్ పోస్టు లైట్స్ క్షణాల్లో దగ్గరయ్యాయి. జాగ్రత్తగా విను, రొటీన్ చెకింగ్ చేస్తారు డ్యూటీలో ఉన్నవాళ్లు. ఏమాత్రం అతి తెలివి చూపించినా వీడు ఫినిష్, హెచ్చరించాడు గురురాజు గొంతులో వీలైనంత కాఠిన్యాన్ని చూపిస్తూ. మెల్లగా ఆగింది మారుతి వ్యాన్. అంత రాత్రివేళ ఖరీదైన ఎర్రరంగు చీరలో డ్రైవింగ్ సీట్లో కనిపించిన వర్షవైపు వింతగా చూశాడు డ్యూటీ కానిస్టేబుల్. తరచూ కాకపోయినా అడపాదడపా ఖరీదైన ఫ్యామిలీ లేడీస్ అలా కార్లలో నగరం దాటి వేరే ఊళ్ళకి డ్రైవ్ చేసుకుంటూ పోవడం అతనికి కొత్త ఏమీ కాదు. Help us, we are in danger, help! గొంతులోంచి బయటకు దూకాలన్న వాక్యం నిశ్శబ్దంగా సమాధి అయిపోయింది ఆమె గొంతులోనే. వెనక సీట్లో శ్రీకాంత్ మెడ వెనగ్గా కనిపించిన రాజు కుడి చేతిలో కత్తిని చూడగానే నిస్సహాయంగా లైసెన్సుని తీసి చూపించిందామె. యాభై దాకా వయసున్న ఆ కానిస్టేబుల్ చెప్పాడు. జాగ్రత్త మేడం, అర్ధరాత్రి అవుతోంది, ఒంటరిగా వెళుతున్నట్టున్నారు. హైవేలో లారీలు ఓవర్ స్పీడ్లో వెళతాయి. ఒక్కసారి గొంతెత్తి బిగ్గరగా అరవాలనిపించింది ఆమెకి. వెనక సీటు కిందగా ఓ సైకో నా కొడుకుని నన్ను కత్తిమొనతో గుచ్చుపట్టుకుని కిడ్నాప్ చేసుకు వెళుతున్నాడు, రక్షించండి అని. రొటీన్గా వెహికల్స్ ని చెక్ చేస్తున్న స్టాఫ్ ఎవరు ఆమె ముఖంలో కదులుతున్న ఫీలింగ్స్ ని గమనించడం లేదు. వెనక నుంచి కారు హారన్ వినిపించగానే కారు స్టార్ట్ చేసిందామె. ఆఖరి ఆశ కూడా కనుమరుగవుతుంటే. చెక్ పోస్టు దీపాలు దూరంగా వెనక్కి వెళ్ళిపోతుంటే ఆమె కనురెప్పల్లోంచి ఓ వెచ్చని కన్నీటి చుక్క ఆమె బుగ్గని స్పృశించింది ఆర్తిగా. అయిపోయింది ఇక తను శ్రీకాంత్ ఈ రోగు చేతిలో బందీలు. వాడి దయుంటే తప్ప బయటపడలేరు. పూర్తిగా ఈ కిడ్నాప్ డ్రామాలో తాము బందీలుగా లొంగిపోయారు. ఏ దారి లేదు బయటపడ్డానికి, ఏ దారి లేదు. వాస్తవం కళ్ల ముందు భయపెడుతుంటే, అగమ్యంగా ఉన్న భవిష్యత్తు మనసులో అలజడి సృష్టిస్తుంటే బరువుగా నిశ్వసిస్తూ సీట్లో వెనక్కి వాలిపోయింది వర్ష నిరాశగా. అప్పటిదాకా శ్రీకాంత్తో సహా సీట్ల మధ్యకి ఒరిగి దాక్కున్న గురురాజ్ నెమ్మదిగా పైకి లేచాడు. రోడ్డు గతుకుల్లోంచి ఊగుతూ వెళుతోంది మారుతి వ్యాన్. దూరంగా రోడ్డు పక్కనే తారు డబ్బాల్ని కరిగించి రోడ్డు వేస్తున్నారు కూలీలు. మంట ఎర్రగా నల్లటి తారు డబ్బాల్లోంచి కరిగిన తారు వాసన, పొగలు. వాటి పక్కనే ఆగున్న ఓ రోడ్డు రోలర్. పూర్తిగా పైకొచ్చేశాక అన్నాడు గురురాజు. Thanks వర్ష. క్షణం పాటు ఆగాడతను. నన్ను రక్షించినందుకు కాదు, పాపం నాలుగేళ్ల పసివాడు, వీణ్ణి పొడిచే పాపం నాకు అంటకుండా చేసినందుకు. వింటున్న వర్షకి తెలుస్తోంది పూర్తిగా ఈ గురురాజుకి ఏడేళ్ల క్రితం తనకి తెలిసిన రాజుకి ఏమాత్రం పోలిక లేదని. ఆ రాజు సైకోగా మారాడని, సైకోగా మారిన ఉన్మాది కిల్లర్గా, రేపిస్టుగా, భయంకరమైన నరరూప రాక్షసుడిగా ప్రవర్తించడానికి ఏ చిన్న ఆటంకం ఎదురైనా చాలని.
తెరుచున్న గేట్లోంచి కొద్దిగా ఆశ్చర్యంగా లోపలకు అడుగుపెట్టింది సువర్చల. నాలుగు వందల గజాలు నడిస్తేనే గాని మెయిన్ బిల్డింగ్ రాదు. వణికే పాదాలతో వడివడిగా అడుగులేస్తోందావిడ. మెయిన్ డోర్ తెరిచుండడం చూడగానే ఆవిళ్ళో ఆశ్చర్యం అనుమానంగా మారుతోంది. ఒక్క క్షణం కాలింగ్ బజర్ని నొక్కిందావిడ అసహనంగా. ఎలాంటి అలికిడి వినిపించలేదు. వర్ష గుండె దిటవు చేసుకుంటూ బిగ్గరగా పిలిచింది. నిశ్శబ్దం, చల్లటి గాలిస్పర్శ, అసహజంగా కనిపిస్తోన్న తెరుచుకున్న తలుపులు. హఠాత్తుగా తనున్న స్థితిలోంచి బయటపడుతూ తమ బెడ్రూంలో అచేతనంగా పడున్న భర్త రూపాన్ని గుర్తు తెచ్చుకుంది. అంతే, ఎక్కడి నుంచి వచ్చిందో పిచ్చి ధైర్యంతో తలుపుల్ని తోసుకుంటూ లోపలకు అడుగు పెట్టింది సువర్చల. విశాలమైన హాల్లో ఎవరూ కనిపించడం లేదు. లైట్లు మాత్రం దేదీప్యమానంగా వెలుగుతున్నాయి. వర్ష మరోసారి పిలిచింది ఆవిడ అనుమానంగా చూస్తూ. ఆకాష్ ఊళ్ళో లేడని ఆవిడకి తెలుసు. ఈ టైంకి తలుపులన్నీ భద్రంగా వేసేసుకుని పడుకోవాల్సిన వర్ష తలుపులెందుకు తెరిచుంచింది? మనసు కీడుని శంకిస్తుంటే గుండెల్ని బిగపట్టుకుంటూ అడుగు ముందుకు కదిల్చిందావిడ. మెట్లు దాటి నడుస్తుంటే పాదాలు తడబడుతున్నాయి. విశాలమైన హాల్లోంచి బెడ్రూంలోకి అక్కడ కనిపించింది ఆవిడికి రిసీవర్ పక్కకు పెట్టేసున్న టెలిఫోన్. మనసులో అనుమానాలు అన్నింటినీ దూరంగా నెట్టేస్తూ నాలుగే అడుగుల్లో ఫోన్ దగ్గరికి పరిగెత్తిందావిడ. డైల్ మీద చూపుడు వేల్ని కదిలిస్తూనే గదిని పరిశీలనగా చూస్తోంది. అక్కడా కనిపించలేదు వర్ష, శ్రీకాంత్ ఇద్దరు. క్షణాల్లో లైన్లోకి వచ్చాడు డాక్టర్ జనార్దన్. జనార్దన్ బాబు, నేను సువర్చల్ని గబగబా చెప్పింది. నిమిషంలో ఏం జరిగిందో. పది నిమిషాల్లో వస్తున్నానని ఫోన్ పెట్టేశాడు డాక్టర్ జనార్దన్. భర్త శరీరంలో ప్రాణాలు పంచభూతాల్లో కలిసిపోయాయనే చేదు వాస్తవాన్ని మనసింకా జీర్ణించుకోవడం లేదు. ఆశ చావడం లేదు. పక్కనే తనుండి ఆయన ఆఖరి దశని గమనించలేకపోయింది. భరించలేని నైరాస్యంతో నిస్సత్తువుగా చూస్తున్న సువర్చల దృష్టిని అప్పుడు ఆకర్షించింది. బెడ్రూంలో ఓ మూలగా గిరాటేసున్న జీను ప్యాంటు, షర్టు. సువర్చల కనుబొమ్మలు ఆశ్చర్యంతో పైకి లేచాయి. ఆకాష్ జీన్స్ వేసుకోగా ఆవిడెప్పుడూ చూడలేదు. అంతేకాదు, అలాంటి డ్రెస్సులంటే అతనికి చిరాకని వర్షం మాటల్లో చెప్పినట్టు గుర్తుకొచ్చింది ఆవిడికి. మరోసారి పరిశీలనగా చూసిందా గదిని. బీరువా తెరుచుకుంది. చీరలు చిందరవందరగా పడున్నాయి. లాకర్ తలుపులు కూడా మూసిలేదు. విప్పిన చీర బాత్రూం డోర్ మీద వేలాడుతోంది. బెడ్ మీద ఓ పక్కగా తడిగా ఉంది. దగ్గరికెళ్లి వాసన చూసిందావిడ. పసివాడు పాస్ పోసిన వాసన. My God, దోపిడీ దొంగలుగాని రాలేదు కదా? ఆ ఆలోచన మనసులో చోటు చేసుకోగానే నిటారుగా నిలబడిపోయిందావిడ. స్వతహాగా చాలా ధైర్యం ఉన్న మనిషి ఆవిడ. అందుకే ఇద్దరు కొడుకులు ఎక్కడో దూరంగా అమెరికాలో ఉన్న పక్షవాతంతో కదల్లేని భర్తను పెట్టుకుని ఇక్కడే ఒంటరిగా నెట్టుకొస్తోంది. ఈసారి కంగారుని అణుచుకుంటూ ధైర్యాన్ని పోగు చేసుకుంటూ నిశితంగా గదంతా గమనించిందామె.
ఫోన్ రిసీవర్ పక్కన పెట్టేసింది. హడావిడిగా ఇంట్లోంచి వర్ష బయలుదేరింది. ఎక్కడికెళ్ళిందో తెలీదు. తలుపులు బార్లా తీసున్నాయి. అంత కంగారుగా ఎక్కడికెళ్ళింది? అది తలుపులు వేసేంత తీరిక కూడా లేనంత తొందర ఏమిటి? గదిలో విప్పేసి పడేసిన ఆ జీన్స్ ఎవరిది? అప్పుడు గమనించింది సువర్చల బెడ్రూమ్ బ్యాక్ డోర్ తెరిచి ఉండడాన్ని. చూస్తున్న కొద్దీ కొద్ది కొద్దిగా ఊహించగలుగుతోందావిడ ఏం జరుగుంటుందో. నిమిషం తర్వాత పక్క గదిలో ఉందావిడ. పూర్తిగా మూసుకొని ఫ్రిడ్జ్ డోర్ని, కంగారుగా తీయడంలో కిందపడ్డ కూరల్ని, మూతలేని వాటర్ బాటిల్ ఒరిగిపోవడంతో కిందకి జారుతున్న నీటి ధారని. గబాల్న ఏదో ఆలోచన మెరిసి బాత్రూంలోకి పరిగెత్తిందావిడ. అక్కడ ఎవరూ లేరు. మనసులోతుల్లో ఎక్కడో మొదలైన అనుమానం క్రమంగా రూపాన్ని సంతరించుకుంటున్న కొద్దీ ఆవిడిలో టెన్షన్ క్షణక్షణానికి పెరిగిపోతోంది. పరిగెడుతూ మెయిన్ డోర్ దగ్గరికి చేరుకుందావిడ వగరుస్తూ. తెరుచుకున్న కారు గ్యారేజ్ తలుపుల్ని చూడగానే పూర్తిగా మానుపురడిపోయిందావిడ. ఏదో తేడాగా ఉంది. ఏదో ఉపద్రవం వస్తేనే హఠాత్తుగా ఓ మనిషి పరిగెత్తుకెళ్లే అవకాశం ఉంది పరిసరాల్ని మరిచిపోయి. ఏం జరిగింది? ఒకవేళ శ్రీకాంత్కి గాని సడన్గా ఏదైనా ప్రమాదం? ఆ కోణంలో ఆలోచించడానికే సువర్చల మనసు అంగీకరించడం లేదు. సరిగ్గా అప్పుడు సెవెంత్ స్ట్రీట్లోంచి అంబాసిడర్ కారు హెడ్లైట్స్ ఫోకస్ అవుతూ కనిపించాయి. క్షణాల్లో తలుపుల్ని మూసేసి గబగబా బయటకొచ్చిన సువర్చల ఓ మూలగా ఉన్న తాళం కప్పం తీసుకుని లాక్ చేసి తన ఇంటివైపు పరిగెత్తింది ఆయాసాన్ని ఆపుకుంటూ. అదే క్షణంలో సువర్చల ఇంటి ముందు కారు దిగుతున్నాడు డాక్టర్ జనార్దన్.